మూడు నాలుగు మాసాల నుంచి ఉంది. కేవలం ఈ సంఘటన జరగటానికి ఒక ఇరవై రోజుల ముందు నుంచి ఓవర్ యాక్టివ్ అయిపోయాడు. నోటికి వచ్చినట్టు మాట్లాడటం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం. ఆ చంద్రబాబు నాయుడు గారిని అరే చంద్రబాబు నాయుడు గారిని పట్టుకుని అరే తురే అంటాడు, ఏ లోకేష్ అంటాడు, అరే కృష్ణప్రసాద్ అంటాడు. ఈ వాడి భాష అంతా ఇదండి, ఆ సంబంధం లేని.
ఎందుకనండి అంటే భాష మాట్లాడేటప్పుడు కొంచెం రాజకీయాల్లో గౌరవంగా, మర్యాదగా, హుందాగా మాట్లాడితే వాళ్ళ విలువ పెరుగుతుంది కదా. అరే తురే అని మాట్లాడితే ఎందుకు అటువంటి సంస్కారం వచ్చిందంటారు?
నేను అతను గడిచిన దీనికి ముందు ఒక నెల రోజుల నుంచి కూడా ఇష్టారీతిని ప్రవర్తించటం, ఇష్టారీతిని మాట్లాడటం, ప్రశాంతంగా ఉన్న మైలవరం నియోజకవర్గం మొత్తాన్ని అలజడికి గురి చేయటం, రోజు ఆ ఆలీబాబా నలభై దొంగల్లాగా ఒక పాతి ముప్పై మంది ఇతని చుట్టూ తిరుగుతూ ఉంటారు, వాళ్ళు వేసుకొని ఇష్టం వచ్చినట్టు వాగటం. ఇతను వచ్చిన దగ్గర నుంచి సోషల్ మీడియాలో ఇతని మాటలతో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పోస్టులు పెట్టడం, ఇతని ప్రేరణలతో. ఇప్పుడు మొన్న ఒక వాట్సాప్ మెసేజ్ బయటకు వచ్చింది కదండి, అది నేను ఇప్పుడు ఇరవై మూడో తారీఖు విషయంలో నేను గట్టిగా మాట్లాడుతున్నా, సీసీటీవీ ఫుటేజ్ నువ్వు బయట పెట్టి ఎందుకు పెట్టవని.
అవును. సరే.
కానీ వాట్సాప్ చాటు అది వాళ్ళదా కాదా అని నేనేం చెప్పను, నాకు సంబంధం లేదు ఆ విషయం.
చెప్ ఓకే ఓకే.
వచ్చింది, ఈ రాష్ట్ర ప్రజలందరూ ఎట్లా చూసారో నేను కూడా దాన్ని అంతే చూస్తాను. అంతకుమించి నాకు తెలిసిన లోతులు అది నిజమని ఒట్టిదని ఎక్కడ మాట్లాడాలో మాట్లాడను కూడా. కానీ సాయంత్రానికి ఆ పైన హెడ్డింగ్ తీసేసి జోగి రమేష్ పేరు తీసి వసంత కృష్ణప్రసాద్ ఎమ్మెల్యే, లోకేష్ బాబు గారి పేరుతో ఒకటి, జోగి రమేష్కి ఏమైతే కాలేది ఉందో సేమ్ అదే అదే సెకండ్లో అదే వ్యవహారం, దాన్ని కట్ పేస్ట్ చేసి పైన పేర్లు మార్చి మాది పెట్టారు.
ఒకటి. అదే
సరే, దాంట్లో ఇంకో మూడో ఉత్తరం పెట్టారు. ఆ మూడోది వాట్సాప్ క్రియేట్ చేసి పెట్టింది ఏంటంటే, మా కజిన్కి ఇది చేసినట్టు పోసాని కోటేశ్వరరావుకి అద్దేపల్లి జనార్దన్ రావుకి జరిగినట్టుగా దాంట్లో పద్దెనిమిది లక్షల రూపాయలు పంపించాల్సిన పదిహేనే పంపించావు, మిగతాయి పంపించకపోతే బాగా ఊరుకోడు, వచ్చేవారు అట అట అది ఇది అని చెప్పి పెట్టాడు.
బోర్కోడు.
నేనేం చెప్తున్నానంటే ఆ పోస్టు జోగి రమేష్ సమక్షంలో తెనాలికి సంబంధించిన ఒక కుర్రోని తీసుకొచ్చి క్రియేట్ చేసి జోగి రమేషే పెట్టించాడు.
ఓకే ఏది ఆ మెసేజ్ ఇప్పుడు పోసాని కోటేశ్వరరావు గారి పేరు మీద వచ్చిన మెసేజ్.
ఇప్పుడు మొదట జోగి రమేష్ మీద వచ్చిన పోస్ట్ గురించి నాకు సంబంధం లేదు, అది ఎవరన్నా క్రియేట్ చేశారా, నిజమైందా, మీడియా ఏమి పెట్టింది అనే దానికి నేను బాధ్యుడిని కాదు, నాకు సంబంధం లేదు.
ఓకే. ఓకే ఓకే
తర్వాత పెట్టిన మూడు పోస్టులు జోగి రమేష్ తయారు చేయించి పెట్టిన పోస్టులు, అది నువ్వు తప్పు చేశావు
ఓకే. మీ పేరు మీద, లోకేష్ గారి పేరు మీద, అట్లా పోసాని కోటేశ్వరరావు మీద.
పోసాని కోటేశ్వరరావు పేరు మీద. మళ్ళీ లోకేష్ బాబు గారిది
దానికి సంబంధించి మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా?
ఖచ్చితంగా ఉన్నాయి.
ఓకే.
నేను రిటర్న్ కంప్లైంట్ ఇచ్చాను సిపి గారికి
ఓ ఇది మూడు మెసేజ్ల మీద.
మూడు మెసేజ్ల మీద.
ఓకే
నేను నిర్దిష్టంగా మాట్లాడుతా ఉన్నాను, తెనాలికి సంబంధించిన మధుబాబు అనే వ్యక్తిని జోగి రమేష్ ఇంటికి తీసుకొచ్చి, మరి అతను సోషల్ మీడియాలో ఎక్స్పర్టా లేకపోతే ఈ క్రియేట్ చేయటం వాటిలో, లేకపోతే ఇప్పుడు ఈ చాట్ జీపీటీలు ఏఐలు వాడి రకరకాలు మారుస్తూ ఉన్నారు కదా, ఈ మ్యాటర్ అంతా క్రియేట్ చేశారు.
ఓకే. ఓ అదేలేండి ఏదో.
ఇది అద్దేపల్లి జనార్దన్కి పోసాని కోటేశ్వరరావుకి ఏ రకమైన వ్యవహారం జరగలేదు. జరిగింది అని గనక ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏమన్నా వస్తే నేను నా రాజకీయ జీవితం నుంచి వైదొలుగుతాను.
ఓకే, ఓ
బ్రహ్మదేవుడి దిగి వచ్చినా కూడా నేను నా రాజీనామా ఉపసంహరించుకోను. ఈ జీవితంలోకి నేను ఎవరికి కనిపించను.
ఓకే, ఆ మూడు మెసేజ్లు గనక నిజమని తేలితే, అవి అబద్ధమని తేలితే,
వాడే ఉందండి, వాగుతుంటాడు. ఇక ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అంట తిర
కానీ అంటే బురద బురద మీ మీద చల్లితే మీరు కడుక్కోవటం ఇది.
ఆహా అట్లా కాదండి, ఎంత విచిత్రమైన వ్యక్తి అంటే తిరుపతిలో అంట ఆయన ఆయన భార్య ఆయన మనవాళ్ళు పిల్లల్ని తీసుకొని వస్తే చంద్రబాబు నాయుడు గారు ఇతగాడు వచ్చి ప్రమాణం చేస్తాడంట, నువ్వు గనక ప్రమాణం చేస్తే దా తేనికైనా సిద్ధం అంట.
దేనికైనా సిద్ధం.
అసలు ఇతను మాట్లాడితే కటిక అబద్ధాలు మాట్లాడతాడు. అసలు అతను ఇంకోటి కూడా క్రిస్టియను, అతను హిందూ ధర్మం మీద విశ్వాసం లేదు. వచ్చంటే అతను ప్రమా అంటే క్రిస్టియన్ అన్నాం కదా, యేసు ప్రభు అసలు యేసు ప్రభు మీద చేస్తాడు, భార్య మీద చేస్తాడు, పిల్లల మీద చేస్తాడు, మాటకు ముందు అమ్మతోడు అంటాడు, అయ్యతోడు అంటాడు, కాళ్ళు పట్టుకుంటాడు, ఏళ్ళు పట్టుకుంటాడు, బయటకు వచ్చి వాగుతాడు.
ఓకే,
కాబట్టి అసలు అతనికి ఏ విలువలు లేని వ్యక్తి, ఏ ప్రమాణాలు లేని, మళ్ళీ కాసేపటికి నేను బీసీని అంటాడు.
కాసేపు
ఇప్పుడు గుణం లేనోడు కులం గురించి మాట్లాడతాడండి. ఇప్పుడు గుణం లేనోడు, ఇప్పుడు ఆ ఆ బీసీల్లో ఎన్నో రకాల కులాలు ఉన్నాయి.
అవును.
ఈ ప్రత్యేకమైన గౌడ కులంలో ఎందరో మహానుభావులు పుట్టారు. గౌతు లచ్చన్న గారు, కేఈ కృష్ణమూర్తి గారు, లేకపోతే కొనకళ్ళ నారాయణ గారు, ఇంకా ఎందరో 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 మహానుభావులు ఉన్నారు. మిగతా అన్ని సామాజిక వర్గాలతో కలిసి మెలిసి పనిచేసుకుంటా రాజకీయంగా ఎదిగి సమాజానికి ఉపయోగపడి ఎన్నో పనులు చేశారు. కానీ వీళ్ళలాగా చెత్త పనులు చేసి పిచ్చి మాటలు మాట్లాడి చిన్న పెద్ద అసలు సంస్కారం లేకుండా విపరీతంగా మాట్లాడి మళ్ళీ కులం అని మాట్లాడి, ఇతను కులం అనుకుందామండి.
ఓకే.
నేను రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా శాసనసభ్యుడిని. ఆ క్రమంలో షిఫ్ట్ ఆపరేటర్ పోస్టులు అని చెప్పి ఉంటాయి. ఒక్కొక్క సబ్ స్టేషన్ పెడితే నాలుగు నాలుగు పోస్టులు వస్తాయి.
అవును, నాలుగు ఉంటాయి.
అయ్యేదో మీరు రికమెండ్ చేసిన వాళ్ళకి ఇస్తుంటారు. నేను నా నియోజకవర్గంలో మొత్తం ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనార్టీలకి ఇప్పించా. ఓసీ కమ్యూనిటీస్కి ఎవరికి ఒక్కళ్ళకి కూడా ఇప్పించలే. ఆ చివరిలో ఒక ఎస్సీ కుర్రోడికి నేను ఇప్పించానండి. నేను ఒక రెండు మూడు మాసాలు ఎలక్షన్లకు బిఫోర్ వైసీపీ నుంచి దూరం అవుతా వచ్చా, గ్రాడ్యువల్గా దూరం అవుతానే వచ్చాను.
వచ్చారు, అవునవును, గ్రాడ్యుయేట్ వచ్చారు.
ఇతను ఏం చేశాడు, ఆ కుర్రోడిని తీపిచ్చేసి, యూజువల్గా గత ప్రభుత్వంలో పెట్టిన వాళ్ళు ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వంలో పెట్టి కదిలిస్తారండి.
అవును.
ఓసారి ఎవడు పని వాడు చేసి పోతుంటాడు, మళ్ళీ కొత్త చేస్తే వీళ్ళు వీళ్ళ తాలూకా వాళ్ళు పెట్టుకుంటారు. ఆ కుర్రోడిని తీపిచ్చి నాలుగు పోస్టులు ఒకటి ఉడుకు బయట జిల్లాల వాళ్ళకి అమ్మి, ఒకటి మా మైలవరం నియోజకవర్గంలో ఒక కుర్రోడికి ప్రతి పోస్టు ఆరు లక్షల చొప్పున అమ్ముకున్నాడు.
ఓకే
జోగి రమేష్ అమ్మాడు.
ఓకే ఓకే.
నేను ఇప్పుడు వాళ్ళని తీసుకొచ్చి చెప్పిస్తా కావాలంటే.
ఓ
ఏమైంది, మళ్ళీ అధికారం మారింది, నేను ఇటు గెలిచాను, వ్యవహారం అయింది. ఆ ఎస్సీలు నాతో ఎలక్షన్లప్పుడు కూడా అటు వైసీపీ నుంచి తెలుగుదేశంలోకి వచ్చారు. నేను ఒక ఎస్సీ కుర్రోడ్ని తీసేసి అసలు అయినా చేసుకునేవాడు ఉద్యోగం మళ్ళీ అతనికి ఇప్పించేశాను. అప్పుడేమైంది, జీ కొండూరుకు సంబంధించిన మా బీసీ నాయకులు, గౌడ సామాజిక వర్గ నాయకులు ఎవరైతే జోగి రమేష్కి ఆరు లక్షలు ఇచ్చి ఉద్యోగం తీసుకున్నాడో ఆ కుటుంబాన్ని నా దగ్గర తీసుకొచ్చారండి. తీసుకొస్తే నేను చెప్పా, వెళ్ళి డబ్బులు అడుగు. వాళ్ళు ఏమో చెప్పారంటే, సార్ ఆరు లక్షలు డబ్బులు పోయినాయి, ఇప్పుడు ఉద్యోగం పోయింది, ఎట్టకుండా మాకు ఇప్పించండి సార్ అన్నారు. అసలు ఆ ఎస్సీ కుర్రోడిది మీకు ఇప్పించడం సాధ్యపడదు, కాబట్టి మీరు ముందెళ్ళి డబ్బులు అడగండి, మీ వ్యవహారాన్ని తర్వాత చూస్తా అని చెప్పి పంపించి వెళ్ళి మా వాళ్ళు చెప్పిన తర్వాత గట్టిగా జోగి రమేష్ని మా డబ్బులు చెప్పు తూరుకోమని చెప్పారండి.
ఓకే.
మూడు రోజుల్లో ఆరు లక్షల డబ్బులు వెనక్కి ఇచ్చాడు, వెనక్కి ఇచ్చాడు.
ఓ వెనక్కిచ్చాడు. ఓ
తర్వాత ఆ కుర్రోడిని, ఆ గౌడ కుర్రోడిని ఇక్కడ పద్దెనిమిది వేలు ఎంత వస్తుంది ఇది షిఫ్ట్ ఆపరేటర్ పోస్ట్కి జీతం.
ఓకే.
పక్కన గెయిల్లో నేను ఇరవై రెండు వేలకి ఇరవై మూడు వేలకు మళ్ళీ ఇంకో జాబులు పెట్టించా, డబ్బులే వెనక్కి ఇప్పించాను, అక్కడ పెట్టించాను, గెయిల్లో జాబ్ ఇప్పించాను.
ఇంకో దాంట్లో పెట్టి వెనక్కి ఇప్పించారు, పెట్టించారు.
ఇతను సొంత సామాజిక వర్గం నుంచే డబ్బులు గుంజి ఒక పేదోడి దగ్గర డబ్బులు తీసుకుని ఒక నీ కులంలో వాడికి కూడా ఉపయోగపడను నువ్వు మళ్ళీ రోజు నేను బీసీని గౌడాని నా వెనక నేను గౌడు బిడ్డని నా వెనక వస్తారని చెప్తున్నావు అంటే నీ గురించి తెలియంది ఎవరికి?
ఓకే ఓకే.
ఆషాఢభూతి అండి ఇతను. వ్యవస్థ
ఏంటండి అసలు జగన్మోహన్ రెడ్డి గారికి జోగి రమేష్ గారి మధ్య బంధం ఏంటి?
ఇది. జోగి రమేష్ అనేవాడు ఒక చెంచా. ఇప్పుడు ఆ రోజున ఇప్పుడు రాజకీయాల్లో ఉంటామండి, మీడియాలో ఉంటారు, కళాకారులు ఉంటారు. అక్కడంతా ఏం జరుగుతుంది, ఎవరి పాటికి వాళ్ళు ఉన్నా సీనియర్లను గౌరవించుకుంటూ వెళ్తాం, ఎవరెక్కడ కనిపించినా నమస్కారం అండి చెప్పుకుంటాం.
ఎవరు వర్క్ వాళ్ళు అంతే, రెస్పెక్ట్
మీ మీ దాంట్లో కూడా మీరు చాలా సీనియర్ జర్నలిస్టులు ఉంటారు కదా, మీ ఛానల్లో పని చేయకపోవచ్చు, కానీ వాళ్ళు మీరు కనిపించినప్పుడు మీరు నమస్కారం పెట్ట.
అంతేగా, గౌరవిస్తాం, బట్ నమస్కారం పెడతాం.
కానీ ఇతనికి ఏ రకమైనటువంటి సంస్కారాలు లేవు, పెద్ద చిన్న తారతమ్యం. భారతదేశ రాజకీయ చరిత్రలో అత్యంత సీనియర్ నాయకులు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు బతికున్న వాళ్ళలో ఇద్దరు ముగ్గురులో ఖచ్చితంగా ఆయన.
అవును.
ఆయన ఇంటి మీదకి నువ్వు దాడికి వెళ్తే, దాడి చేస్తే ఇతనికి మంత్రి పదవి ఇచ్చాడంటే ఆ మహానుభావుడు అసలు ఈ దేశం, ఈ రాష్ట్రం, ఈ ప్రజలు, ఈ ప్రజల భవిష్యత్తు ఆ రకమైనటువంటి విలువలు సంస్కారానికి తెరదీశాడంటే జగన్మోహన్ రెడ్డి గారు.
ఓకే.
ఇట్లాంటి వాళ్ళకి ఎంత తయారైపోతారు.